Welcome to Digital Class School channel. Dear friends, ఈ వీడియో చాలా ఇంపార్టెంట్ అయినటువంటి వీడియో. RRB ఎగ్జామ్స్కి సంబంధించినటువంటి మ్యాథమెటిక్స్లోని ప్రైమ్ నెంబర్స్కి సంబంధించిన ప్రశ్నలను ఇక్కడ వివరిస్తున్నాము. గతంలో అనేక రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్లోను మరియు RRB పరీక్షలలో అడిగినటువంటి ప్రైమ్ నెంబర్స్కి సంబంధించినటువంటి ప్రశ్నలను ఇక్కడ వివరిస్తున్నాము. మ్యాథ్స్ స్టూడెంట్స్కి, నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్కి, మ్యాథమెటిక్స్ బ్యాక్గ్రౌండ్ లేనటువంటి వారికి అందరికీ కూడా అర్థమయ్యే విధంగా ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము. గతంలో ప్రైమ్ నెంబర్స్ యొక్క బేసిక్ లెవెల్ వివరించి మన Digital Class School ఛానల్లో అప్లోడ్ చేసుకున్నాము. ఆ వీడియో కూడా మీరు చూడండి. ఇందులో ప్రైమ్ నెంబర్స్ని ఏ విధంగా ఐడెంటిఫై చేయాలి, రైట్? సో ఇక్కడ 10 ప్రైమరీ నెంబర్స్ గురించి మీకు ఇక్కడ వివరిస్తాను, అబ్జర్వ్ చేయండి. So 1 to 10 primary number example, right? So 1 to 10 primary number అంటే ఇక్కడ చూడండి 2, తర్వాత వీటి బ్యాక్గ్రౌండ్ బేసిక్స్ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. 2, 3, 5, 7, okay, so 11 and 13, 17, 19, 23, 29. మీరు ఇక్కడ 1 to 10 అంటే సీరియల్ నెంబర్ 1 నుంచి 1 2 3 4 5 10 అది కాదు, అంటే 10 ప్రైమరీ నెంబర్స్. మీకు కాంపిటేటివ్ ఎగ్జామ్ లేదన్నా, సో 10 ప్రైమరీ నెంబర్స్ రాయండి అన్నప్పుడు స్టార్టింగ్ నుంచి అన్నప్పుడు ఇక్కడ చూడండి 1 2 3 4 5 6 7 8 9 10 ఉన్నాయి, రైట్? సో స్టార్టింగ్ ఫ్రమ్ 1 to 1 నుంచి ఒక 10 వరకు ప్రైమ్ నెంబర్స్ అన్నప్పుడు ఈ స్టార్టింగ్ నెంబర్ ఇది, రైట్? ఎండింగ్ నెంబర్ ఇది. సో 10 అవుతాయి ఇక్కడ కౌంట్ చేసుకుంటే, ఓకే. సో మరి ఇవే ప్రైమ్ నెంబర్ అని మనం ఎలా చెప్పగలుగుతున్నాము? ఇక్కడ చూడండి, చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి కాన్సెప్ట్, చాలా ఎగ్జామ్లలో ప్రశ్నను అడుగుతూ ఉంటారు, ఓకే. 2 అనేది 2 is the only even prime number. Prime numbers అన్నీ కూడా ఆల్మోస్ట్ ఆడ్ నెంబర్స్ అయ్యే ఉంటాయి, కానీ all odd numbers are not prime number. ఈ విషయాన్ని చాలా చక్కగా గుర్తుపెట్టుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి విషయము, ఓకే. సో ప్రధాన సంఖ్యలన్నీ కూడా బేసి సంఖ్యలే ఉంటాయి, కానీ అన్ని బేసి సంఖ్యలు ప్రధాన సంఖ్యలు కావు, రైట్? సో ఇది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి కాన్సెప్ట్, ఓకే. మరి 2 మాత్రమే ఈవెన్ ప్రైమ్ నెంబర్. సో మీకు ఏదైనా ఎగ్జామ్లలో Which is the even prime number అని అడుగుతూ ఉంటారు. చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ప్రశ్న ఇది. Which is the even prime number అని అడిగినప్పుడు దానికి ఆన్సర్ 2. చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, దానికి ఆన్సర్ 2. అలాగే which is the starting prime number అన్నప్పుడు prime number, which is the starting odd prime number అన్నప్పుడు 3, అంటే ఆడ్ నెంబర్లో స్టార్ట్ అయ్యేటువంటి ప్రైమ్ నెంబర్ 3. ఓకే, సో ఇప్పుడు ఫస్ట్ టైము మొట్టమొదటిగా చూస్తున్న వారికి దీని యొక్క బ్యాక్గ్రౌండ్ బేసిక్ అర్థమవడం కొరకు ఇక్కడ వివరిస్తున్నాము. సో ప్రైమ్ నెంబర్ అంటే రెండు రకాలుగా మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అబ్జర్వ్ చేయండి. సపోజ్ ఇక్కడ 3 ఉంది, 3ని ఒకటితో క్యాన్సిల్ చేయొచ్చు, ఒకటితోనూ డివిజిబుల్ అవుతుంది. అలాగే 3 అనేది అదే నెంబర్తోనూ డివిజిబుల్ అవుతుంది, రైట్? సో ఏ నెంబర్ అయితే 1 లేదా అదే నెంబర్తో డివిజిబుల్ అవుతుందో దానిని ప్రైమ్ నెంబర్ అని అంటారు. ఓకే, తర్వాత ఏ నెంబర్ అయితే రెండు ఫ్యాక్టర్స్ మాత్రమే, 2 ఫ్యాక్టర్స్ మాత్రమే ఉంటాయో ఆ నెంబర్ని ప్రైమ్ నెంబర్స్ అని అంటారు. అదేంటి ఇక్కడ వివరిస్తాను, అబ్జర్వ్ చేయండి. సో 1 into 3 is equal to 3, 3కి ఫ్యాక్టర్స్ రాస్తున్నాను ఇక్కడ. ఓకే, అలాగే 3 into 1 is equal to 3. ఇక్కడ ఏమైంది, 1 3, 3కి ఫ్యాక్టర్ 1 3, రెండు మాత్రమే ఉన్నాయి. సో రెండు కంటే ఎక్కువ ఫ్యాక్టర్స్ ఉంటే అది ప్రైమ్ నెంబర్ కాదు, రెండు మాత్రమే ఫ్యాక్టర్స్ ఉంటే అది ప్రైమ్ నెంబర్. కాబట్టి ఇక్కడ 3కి ఎన్ని ఫ్యాక్టర్స్ ఉన్నాయి, 1 3, అంటే ఇక్కడ 1 అనేది ప్రైమ్ నెంబర్, అలాగే ఆ నెంబరే ఆ నెంబర్కి ఆ నెంబరే ఫ్యాక్టర్ అవ్వడము, రైట్? ఇది సో కనుక ఇక్కడ రెండే ఫ్యాక్టర్స్ ఉన్నాయి కాబట్టి 3 అనేది ప్రైమ్ నెంబర్. ఆ తర్వాత 5, 5 అంటే 1 into 5 is equal to 5, 5 into next 5 into 1 is equal to 5. So ఇక్కడ ఎన్ని ఫ్యాక్టర్స్ ఉన్నాయి, 1 5, అంటే రెండు ఫ్యాక్టర్సే ఉన్నాయి. రెండు ఫ్యాక్టర్స్ మాత్రమే ఉంటే దానిని ప్రైమ్ నెంబర్ అంటారు. కాబట్టి ఇక్కడ రాసిన ఈ 2 నుంచి ఈ 29 వరకు అంటే 10 వరకు రాసిన ఎగ్జాంపుల్ కొరకు ఇక్కడ వరకు మీరు కనుక పరిశీలిస్తే ప్రతి నెంబర్ కూడా ఒకటితో డివిజిబుల్ అవుతుంది, అలాగే ఆ నెంబర్తో ఆ నెంబరే డివిజిబుల్ అవుతుంది. ఓకే, మరొక రకంగా చెప్పాలంటే ఇందులో ఉన్న ప్రతి నెంబర్కి రెండే ఫ్యాక్టర్స్ ఉంటాయి. ఒక ఫ్యాక్టర్ ఏమో ఒకటి కామన్గా ఒకటి ఉంటుంది, ఆ తర్వాత ఆ నెంబర్కి ఆ నెంబరే ఫ్యాక్టర్ అయి ఉండడము it self అన్నట్టు, రైట్? సో ఇక్కడ ఈ ఉన్న 5, 7, 11, 13, 19, 10, 23, 29 ఇవన్నీ కూడా ఒకటితో డివిజిబుల్ అవుతాయి. తర్వాత అదే నెంబర్తోనే ఆ నెంబరు డివిజిబుల్ అవుతుంది, వేరే నెంబర్తో కావు. అంటే ఒకటి and divisible with itself, right? Those numbers are called prime number. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మరి ఏదైనా ఒక నెంబర్ ఇచ్చేసారు అనుకుందాం. సపోజ్ ఏ సంథింగ్ 3 డిజిట్స్ అంటే 247 లేదా 257, 234 ఇలా ఇచ్చేసి వీటిలో ప్రైమ్ నెంబర్ ఏంటి అని తెలుసుకోవడానికి ఒక ట్రిక్ని వివరిస్తాను, అబ్జర్వ్ చేయండి. సో ఇప్పుడు ఏదైనా ఒక నెంబర్ ఇచ్చినప్పుడు ఆ నెంబరు ప్రైమ్ నెంబరా కాదని ఏ విధంగా చెక్ చేయాలి? ఫర్ ఎగ్జాంపుల్ 17 నెంబర్ ప్రైమ్ నెంబరా కాదా అంటే మనం వీటికి డివిజిబుల్ రూలు, ఫ్యాక్టర్స్ అవేమీ లేకుండా మరో టెక్నిక్తో ఎలా ఫైండ్ అవుట్ చేయాలి? ఇక్కడ చూడండి. సో సింపుల్గా మీరు దీనికి నియరెస్ట్గా ఉన్న వాటికి స్క్వేర్ నెంబర్ని ఫైండ్ అవుట్ చేయాలి. అంటే 4 స్క్వేర్ 16, 5 స్క్వేర్ 25. 17కి నియరెస్ట్గా ఏది ఉంది? 16. కాబట్టి 4 స్క్వేర్ అనుకున్నప్పుడు 4 తీసుకోండి, అప్పుడు 4. సో 1 2 నుంచి 4 వరకు 2, 3, 4. సో 1 అనేది అవసరం లేదు, ఎందుకంటే 1 అనేది ప్రైమ్ నెంబర్ కాదు. ఇక్కడ ఈ ఉన్నటువంటి 2, 3, 4 వీటితో ఈ 17ని డివిజిబుల్ చేయండి. 72తో డివిజిబుల్ నిశేషంగా భాగించబడదు, అంటే రిమైండర్ 0 వచ్చే విధంగా, శేషం 0 వచ్చే విధంగా 2తో డివిజిబుల్ కాదు. ఓకే, అలాగే 3తోనూ డివిజిబుల్ కాదు, అలాగే 4తోనూ డివిజిబుల్ కాదు. సో ఈ 2, 3, 4 వీటితో ఈ 17 అనేది నిశేషంగా రిమైండర్ 0 వచ్చే విధంగా భాగింపబడదు, కాబట్టి ఇది ప్రైమ్ నెంబర్. ఒకవేళ ఇక్కడ ఉన్నటువంటి ఈ నెంబర్స్తో దేనితోనైనా ఒక దానితో భాగింపబడితే అప్పుడు ఇది ప్రైమ్ నెంబర్ కాదు. ఈ విషయాన్ని చాలా చక్కగా గుర్తుపెట్టుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ 18 ఇచ్చాను. ఇప్పుడు 18 అనేది ప్రైమ్ నెంబరా కాదా తెలుసుకుందాం. ఓకే, సో ఇక్కడ ఇందాక అనుకున్నట్టుగా 4 4 16, 5 5 25, అంటే ఇట్లా స్క్వేర్ వేసుకోండి, 16 అండ్ 25. సో దీనికి దగ్గరగా ఉన్నది ఏది ఉంది? 16. కాబట్టి 16 దేనికి వచ్చింది? 4 స్క్వేర్కి. ఇది ఒక ట్రిక్ మాత్రమే. ఓకే, 4 స్క్వేర్ అన్నప్పుడు 2 నుంచి 2, 3, 4, రైట్, ఇలా తీసుకోండి. ఇప్పుడు వీటిల్లో దేంతో 18 డివిజిబుల్ అవుతుందో అబ్జర్వ్ చేయండి. 18 అనేది 2తో నిశ్శేషంగా భాగింపబడుతుంది. అంటే రిమైండరు 0 వచ్చే విధంగా భాగింపబడుతుంది. 2 9 18. అలాగే నెక్స్ట్ ఇక్కడ అబ్జర్వ్ చేసినట్లయితే 1తోనూ 18 క్యాన్సిల్ అవుతుంది. అలాగే 18 అనేది 2తోనూ క్యాన్సిల్ అవుతుంది. అలాగే 18 అనేది 18తోనూ క్యాన్సిల్ అవుతుంది. కండిషన్ ఏంటంటే ప్రైమ్ నెంబర్ ఎప్పుడవుతాయంటే 1 లేదా ఆ నెంబర్ ఆ నెంబర్తోనే it self divisible అయితే దాన్ని ప్రైమ్ నెంబర్ అవుతుంది. ఓకే, సో ఇప్పుడు 1 అదే నెంబర్తో కాకుండా ఇక్కడ 2తో కూడా డివిజిబుల్ అవుతుంది కాబట్టి ఇది ప్రైమ్ నెంబర్ కాదు. ఇదొక ట్రిక్ అన్నట్టు. లేదు మీరు ఫ్యాక్టర్స్ని కనుక రాయాలనుకుంటే 18కి ఫ్యాక్టర్స్ ఎన్ని ఉన్నాయో ఆ ఫ్యాక్టర్స్ 2 కన్నా రైట్ ఎక్కువ ఉంటే అది ప్రైమ్ నెంబర్ కాదు.